Welcome back to my channel. ఈరోజు మనం ఏడిపోతున్నాం అంటే యాదగిరి పోతున్నాం. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఈ నుంచి కార్లో పోతున్నాం. ఇగో ఇదే కారు. ఎంతమంది ఉన్నాం అంటే మనం అందరం ఐదారు మంది పది మంది దాకా ఉన్నాం. పోడే ఇగో వీళ్ళంతా గ్రూప్ పోతున్నాం. పది పదిహేను మంది దాకా పోతున్నాం. నిన్న సడన్ గా ప్లాన్ ఫిక్స్ అయినాం. నైట్ పది మంది, ఒక అంటే పది మంది లేం కానీ ఒక ఐదు మంది ఏం కార్లో పోతున్నాం. ఎటువంటి కార్లో పోదాం, ఎట్లుంటే ఏంటనేది మొత్తం చెప్తా. స్టార్ట్ చేద్దాం. ఏ మార్చేద్దామన్నా, వచ్చేస్తుంది, మార్చేద్దాం.
స్టెప్ని ఉంటే తీసుకోండి.
స్టెప్లు ఉంది, ఆ మార్చేద్దాం, పని అయిపోతుంది. ఎట్లా పంచర్ అయింది,
అరే ఇంతసేపు కాలేదు కదా మనం.
దరిద్రం పంచర్ అయింది, మరి ఏం చేస్తాం?
ఫైనల్ అయితే టైర్ ఫిట్ చేసిండు మన Narasimhamypshorts. ఇగో వీళ్ళందరూ సహకరించారు మనకి. వీళ్ళందరూ thank thank you చెప్పాలి వీళ్ళందరికీ.
ఫిట్ అయిపోయిన టైర్, పోతున్నాం. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ పోతున్నాం.
మంచిగా బాగా.
బాయ్.
ఇది బాగుంది ఇది.
అరే అబ్బో, ఇందా నుంచి అదే పాట అవుతుందిరా.
అట్లయితే
వచ్చినప్పటి నుంచి అదే పాట ఉంది. ఆ వెంకట వెంకట పాట వచ్చింది రా కొత్తది. వెంకట అని కొట్టి వస్తుంది, వెంకటేష్. ఆ
రెండు వందలు రెండు వేల
డాన్స్ బాగా చేస్తుంది. నువ్వు నేర్పిస్తున్నావారా? మొత్తంగా అయితే వచ్చేసినాం. ఏమంటావు? కార్లో వచ్చేసినాం. అటు ఇటు చేసి తనలాడు తొందరగా వచ్చినాం. Is very fast drive చేసింది నేనే. వచ్చేటప్పుడు చూడాలి, ఇదంతా చీకటి ఉంది. ఇలా నిద్రలో ఎట్లా ఏడ పండాలి ఏమో. తొందరపడి అయితే వచ్చినాం. కార్లోనే అడ్జస్ట్మెంట్ అయి పండుకోవాలా. చూద్దాం, పొద్దున్న కలుద్దాం. బొచ్చులు అయితే జల్లి వచ్చినాం. టైం ఒకటి అవుతుంది. ఏం చేయాలో అర్థమవుతుంది. మొత్తం పచ్చిగానే ఉంది. ఏడ చూసినా పచ్చిగానే ఉంది. ఏడ కూర్చోాలో అర్థమవుతలేదు. వీళ్ళేమో గేమ్లు ఆడుతారు, చూపిస్తాను.
అరే ఇన్వైట్ కోడ్ కొట్టాలరా మీరు, ఇన్వైట్ కోడ్ కొడితే వస్తాయి.
అవును.
కొట్టుర్రి.
అవునా?
ఏం టెన్షన్ ఉండకుండా గైస్, నైట్ లోపు ఎట్లాగైనా పైసలు సంపాదించి ఎంజాయ్ చేద్దాం.
నువ్వు కొట్టలేరా లచ్చాడు? ఇన్వైట్ కోడ్ అడుగుతున్నాడు. ఇన్వైట్ కోడ్ వస్తుంది అక్కడ.
ఏడ చూసినా పచ్చి ఉంది, ఏడ కూర్చోాలో అర్థమవుతలేదు. అటే ఇటా ఆగితే అయిపోతుండే. తొందరపడి వచ్చేసినాం. ఏడ కూర్చోలేమో.
అయ్యో అది ఉంటుంది.
బ్యాక్ కొట్టు అంతే. నీది బ్యాక్ ఎట్లా వస్తా అట్లా
మీ పనే బాగుంది ఇక వచ్చి మంచిగా ఎంత ఎంత కమాయిస్తారు.
విద్రా పైన
నాకు కూడా ఎప్పుడు నేను కూడా కమాయిస్తా.
వాడు ఫస్ట్ ఆడాను ఆడాను అన్నాడు రా.
ఆడనాడని చెప్పి అందరూ ఆడతారు. ఎంత వెయ్యి రూపాయలు తీసినావు నువ్వు?
నాకు వస్తలేదురా సాయి ఇందాక. ఇగో
వెయ్యి రూపాయలు తీసినావు దగ్గర వంద రూపాయలు వేసి ఇక ఆడు దానిలో ఆడుతుండు. నాకైతే ఏం చేయాలో అర్థమవుతలేదు. తిరుగుదాం, నిద్ర కూడా వస్తలేదు. డ్రైవింగ్ చేసినప్పుడు దాకా నిద్ర వస్తలేదు. అరే ఎడుకోమరా, నిద్ర వస్తలేదు, ఏం వస్తలేదు, ఇక తిరుగుదాం నైట్ అంతా టైం పాస్ తిరుగుడే. ఫ్రెండ్స్ లేచినాం.
Good morning.
ఎట్లా వండినాం అంటే మంచి స్నానం గినానం చేసుకొని వచ్చినాం. కార్ ఆడ పార్క్ చేసి బస్ కోసం వెయిట్ చేసి, కార్ మీరు తీసుకోవాలంటే ఐదు వందలు అవసరమా?
దోస్తులకు ఇచ్చి బయట పంపించినాం.
పంపించినాం. అలా ఆగిరు కారు. మేము పైకి పోయి మొక్క చేస్తాం. అప్పుడు బస్ కోసం వెయిట్ చేసినాం, ఒక బస్ వస్తలేదు, ఎవరు లేడు మేము తప్ప. ఫైనల్గా అయితే పైకి వచ్చినాం. ఇక్కడ ఇప్పుడు ఫోన్ పైకి తీసుకుపోతారు తీసుకోరు అది ఆలోచించాలి ఎట్లా ఏమో. తీసుకపోతే దొంగతనం తీసుకోవాలి, లేకపోతే దొరికినాం అనుకో లేని పని పంచాయతీ. ఇప్పుడు మొత్తం ఎంట్రన్స్ ఇదే, కాకపోతే ఫోన్ ఎలా లేదంట. ఫస్ట్ పోయి ఫోన్ అలా లోపల అటు సైడ్ లోపల ఉందంట లాకర్ లాంటిది, ఆడ పెట్టేసి పోవాలి, పైకి పోవాలి. ఇప్పుడు చూద్దాం. ఇదే లాకర్, అది ఫోన్లో పెట్టేది. దీనిలో పెట్టేసి మళ్ళీ పైకి పోయి ఫోన్ పెట్టి తీసుకొని పోయేవాళ్ళు. ఇక పది రూపాయలా పది రూపాయలు అంట. ఫైనల్గా అయితే దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక వచ్చినాం. అన్ని తినేసి రారా?
తినలే ఇంకా,
ఏ
అయిపోయింది మళ్ళా. చూడండి గాయస్, అప్పటి మోహన్ సావ కొడుతున్నారు అందరూ. ప్రతి ఒక్కరు ఫోటో తిండి ఫోటో తిండి అని కష్టాలు పడుతుండు.
ఫోటోగ్రాఫర్ ప్రశాంత్ కోసం కొట్లాడుతారు. నాకైతే కొంచెం వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నాం, ఒక అర్ధ గంట అయింది కూర్చొని. అయితే అప్పటి నుంచి ఇక్కడ ఒక చాయ్ బండి ఉంది. ఆ చ- ఈ చాయ్ బండి ఆయన అన్న ఏం చేస్తుండంటే, ఈ ముసలామె అంటే చాలా మంది ఇట్లా చాలా మంది వస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కళ్ళు లేని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చాయ్ ఫ్రీగా ఇస్తుండ అన్న. మంచి అనిపించింది నాకు అన్నం చూస్తే నిజంగా. ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. ఎవరు ఇప్పట్లో రూపాయి ఇస్తలేరు కానీ పాపం అన్న ప్రతి ఒక్కరికి చాయ్ పోస్తుండు. ఆమె పోసిండు, ఇంతకుముందు ఇంకొక ఆయన వచ్చిండు, ఆయన పోసిండు, అందరికి పోస్తుండు పాపం మంచోడు, గ్రేట్. టిఫిన్ చేయడానికి ఆయన తినేసి మళ్ళీ బయలుదేరాల, లేట్ అయిపోతుంది, నిద్ర వస్తుంది ఫుల్. నైట్ నుండి నిద్ర లేదు.
వీడియో తీసిన పొద్దున.
తీసిన తీసిన అది పెడతా. ఫైనల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. Thank you so much for watching.